సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్, శివరాత్రి నాటికి కొత్త రేషన్ కార్డులు. తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంటు 6 గ్యారంటీలతో పాటు అనేక సంక్షేమ పథకాలను లబ్ధిదారుల ఎంపికకు రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. కాగా లబ్ధిదారులకు పథకాలను అందించేందుకు కొత్త రేషన్ కార్డులను సాధ్యమైనంత త్వరగా పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. శివరాత్రి నాటికి కొత్త రేషన్ కార్డుల పంపిణీ. ఈ మేరకు లోకసభ ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ నెలాఖరు నాటికి కొత్త రేషన్ కార్డుల కోసం వచ్చిన దరఖాస్తుల పరిశీలన, అర్హుల ఎంపిక పూర్తి చేయాలన్నది ప్రభుత్వ ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అన్నీ అనుకున్నట్లుగా జరిగితే శివరాత్రి నాటికి కొత్త రేషన్ కార్డులను అందించాలనేది రేవంత్ సర్కార్ టార్గెట్ పెట్టుకుంది. ఇందుకు సంబంధించి అధికారులతోనూ చర్చలు జరుపుతున్నట్టు సమాచారం. అయితే వాటి సంఖ్య అధికంగా ఉందని చెప్తున్నారు అధికారులు. ఇక ఇటీవల నిర్వహించిన ప్రజాపాలన మొత్తం 1,25,84,383 అప్లికేషన్లు వచ్చాయి. వీటిలో 5 గ్యారెంటీలకు సంబంధించి 1,05,91,636 దరఖాస్తులు ఉన్నాయి. రేషన్ కార్డులు ఇతర అభ్యర్థులకు సంబంధించి 19,92,747 వచ్చాయి. ముఖ్యంగా 5 గ్యారెంటీల కంటే కూడా రేషన్ కార్డుల సంఖ్య కోసం అప్లై చేసుకున్న వారి సంఖ్య అధికంగా ఉందని చెప్పవచ్చు. అలాగే దరఖాస్తులు సమర్పించలేని వాళ్ళు గ్రామంలోని పంచాయతీ కార్యదర్శికి లేదా మండల పరిషత్ కార్యాలయాల్లో ఇవ్వాలని సీఎం రేవంత్ సూచించారు. ఈ కార్యక్రమానికి చివరి తేదీ అంటూ గడువు అనేది ఏమీ లేదు. ఈ ప్రక్రియ అనేది నిరంతరం కొనసాగుతుందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పారు. 1,10,00,000 దరఖాస్తులు వచ్చాయని అధికారులు చెప్పారు. గత ఏడాది డిసెంబర్ 28 నుండి తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన దరఖాస్తులను ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. వీటి దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ జనవరి 6వ తేదీతో ముగిశాయి. అయితే ఎన్నికల వేళ ఇచ్చిన 6 గ్యారెంటీల్లో 5 గ్యారెంటీల దరఖాస్తులను తీసుకున్నారు అధికారులు. దీనిలో యువ వికాస గ్యారెంటీకి మాత్రం దరఖాస్తులను ఆహ్వానించలేదు ప్రభుత్వం. మొత్తం 5 గ్యారెంటీలకు దాదాపు 1,10,00,000 దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు వెల్లడించారు. ఏది ఏమైనా రేషన్ కార్డుల అర్హుల జాబితాను ఈ నెలాఖరు వరకు వెల్లడించే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.